హలో అండి, welcome back to our channel. రేపటి ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. వీడియో నుంచి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా బాలు అయితే కోపంగా ఇంటికైతే వస్తాడు. ఇంకా ఇంటికి రాగానే మీనా అలాగే ఇంట్లో కిచెన్లో వర్క్ చేస్తుండగా రోహిణి అలాగే మనోజ్ ఇద్దరు కూర్చొని మాట్లాడుతుండగా అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అని చెప్పేసి కోపంగా ఒక్కసారిగా గట్టిగా అరుస్తాడు బాలు. ఇక బాలు అలాగ అరగానే మనోజ్ అలాగే రోహిణి అయితే లేచి నించుంటారు. ఏమైందిరా ఇప్పుడు అని చెప్పేసి అంటూ ఉండగా అసలు ఏం జరుగుతుంది, అసలు నాన్న నీకు ఇచ్చిన 40 లక్షలు నువ్వేం చేసావు, ఇప్పుడు ఆ 40 లక్షలు ఉంటే నా బాధ అంతా తీరిపోయింది, నా కారు నేను తీసుకొచ్చుకునేవాడిని, అసలు మర్యాద 40 లక్షలు ఇస్తావా ఇవ్వా అని చెప్పేసి కోపంగా అడుగుతూ ఉంటాడు బాలు. ఇక మనోజ్ అయితే అవి ఎప్పుడో పోయాయి, ఇప్పుడు నేను ఎక్కడి నుంచి తీసుకొని రమ్మంటావు అని చెప్పేసి అనేసరికి మర్యాదగా ఇస్తావా ఇవ్వా అని చెప్పేసి మనోజ్ కాలర్ని పట్టుకుంటాడు బాలు. ఇక అప్పుడే రోహిణి అసలు నీకు ఎవరన్నా మర్యాద లేదా, నీకు అన్నయ్య అంటే మర్యాద లేదు, వదినన్నా మర్యాద లేదు, తల్లన్నా మర్యాద లేదు, చీచీ అనేసరికి ఇక వెంటనే లోపల నుంచి మీనా అయితే బయటకు వస్తుంది. ఏంటి అసలు మరిదన్న మర్యాద నీకు లేదా ఫస్ట్ అని చెప్పేసి అంటూ ఉంటుంది మీనా. తన్ను ఎవరైనా ఏమని అంటే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి అనేసరికి ఇక ప్రభావతి లోపల నుంచి వచ్చి ఆహా అంటాడు, అయితే ఏం చేస్తావు అని చెప్పేసి అనగానే తనేమీ చేయదు, నేనే వీడి గోవ పగలగొడతాను అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇంకా మనోజ్ అయితే బాలు కాలర్ని పట్టుకొని డబ్బులు లేవు ఏమీ లేవు, నేను ఇవ్వను, ఏం చేస్తావో చేసుకోపోరా అని చెప్పేసి అనేసరికి బాలు అయితే మనోజ్ని కొట్టడానికి ముందు ముందుకి వెళ్తూ ఉంటాడు. అప్పుడే సత్యం అయితే వచ్చి ఆపండ్రా, ఏంటి మీ గోల, ప్రతిరోజు ఇంట్లో ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు సత్యం. ఇక బాలు అయితే మీ పెద్ద కొడుకుని అడగండి మాట, డబ్బులు తీసుకొని ఇవ్వలేదు, ఎక్కడ పెట్టాడో ఎవరికి ఇచ్చాడో తెలియదు, కనీసం ట్రై కూడా చేయటం లేదు, ఇంట్లో ఇంత ఇబ్బందిగా ఉంది, ఇల్లంతా మెయింటైన్ చేసేది నేనే కదా, వీడేమైనా వెళ్ళి తెస్తున్నాడో ఏంటి, అలా కూర్చుని భార్య తింటున్నాడు అని చెప్పేసి అనేసరికి మళ్ళీ మనోజ్ మీదకైతే వెళ్తూ ఉంటాడు. ఇక రోహిణి అయితే ఏమండి మీరు ఆపండి, మీరు వెళ్ళకండి తన దగ్గరికి, మీరు దూరంగా జరగండి అని చెప్పేసి అనేసరికి ఇంకా మనోజ్ అయితే వెనక్కి అయితే వచ్చేస్తాడు. ఇంకా ప్రభావతి అయితే తొందరలోనే ఆ డబ్బులు నీకు ఇప్పిస్తాను, నువ్వు వెళ్ళరా ఇక్కడ నుంచి అని చెప్పేసి ప్రభావతి అనేసరికి ఏమ్మా ప్రభావతమ్మ ఏంటి నీకు అంత ధైర్యం, చిన్న కోడలు వచ్చేసరికి నీకు ధైర్యం బాగా పెరిగిపోయిందే, ఎక్కడి నుంచి తీసుకొస్తావు ఆ డబ్బులు నువ్వు అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉండగా నీకెందుకు అవన్నీ, నేను చూసుకుంటాను కదా, నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటుంది ప్రభావతి. ఇంకా బాలు అయితే పూలగంప కాఫీ తీసుకొని రా అని చెప్పేసి తన బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు. ఇక అందరూ ఎటు వాళ్ళు వెళ్ళిపోయాక రోహిణికైతే ప్రభావతి అడుగుతుంది, అమ్మ రోహిణి ఇంట్లో చూసావు కదా ఎలా ఉందో పరిస్థితి, ఒకసారి నాన్నకి ఫోన్ చేసి పరిస్థితి చెప్పమ్మా, డబ్బులు వేస్తే మనోజ్కి ఇచ్చిద్దు కానీ నీ భర్త సమస్యలు ఉన్నప్పుడు నువ్వు ఎలా అలా వదిలేస్తావు చెప్పు, మీ నాన్నకి ఫోన్ చేసి చెప్పమ్మా, డబ్బులు వేస్తే డబ్బులు ఆ బాలు మొహాన కొడతాం, ఇంకా ఆ బాలు ఏమీ అనడు అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకా రోహిణి అయితే ఆ మాట విని షాక్ అవుతుంది. దేవుడా ఇప్పుడు నేను ఏం చేయాలి, నాకు నాన్న చిన్నప్పుడు లేరు కదా, ఇప్పుడు ఎవరిని అడిగిన డబ్బులు తీసుకురావాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఏంటమ్మా అలా ఉండిపోయావు అని చెప్పేసి అనేసరికి, ఏం లేదా ఆంటీ, నేను ఫోన్ చేస్తాను నాన్నకి, నాన్న బిజీగా ఉన్నట్టున్నారు, ఫోన్ బిజీ బిజీ అని వస్తుంది అని చెప్పేసి అనగానే, అలాగే అమ్మ సాయంత్రం కల్లా ఫోన్ చేయి అని చెప్పేసి ప్రభావతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రోహిణి అయితే ముందు నేను అమ్మ దగ్గరికి వెళ్ళాలి, అమ్మని వెళ్ళి ఒకసారి చూసి చింటూని కూడా చూసి రావాలి. ఇప్పుడు అమ్మ పరిస్థితి ఏంటి, అమ్మకి ఏదైతే చింటూని ఎవరు చూసుకుంటారు, నేను ఇక్కడికి చింటూని తీసుకురాలేను కదా అని చెప్పేసి రోహిణి అయితే ఆలోచిస్తూ రేపే బయలుదేరాలి అని చెప్పేసి ఉదయం లేచి రెడీ అయ్యి వెళ్తుండగా ఇంకా ప్రభావతి ఏంటమ్మా నాన్నకి ఫోన్ చేసావా, ఏం జరిగింది అని చెప్పేసి అనేసరికి, ఆంటీ నేను నాన్నకి కాల్ చేస్తాను, నాన్న మాట్లాడారు, మళ్ళీ చేస్తాను చెప్పారు, నాకు కొంచెం పని ఉంది బ్యూటీ పార్లర్, నేను వెళ్తాను అని చెప్పేసి రోహిణి అయితే హడావుడిగా బయటకి వెళ్ళిపోతుంది. ఇంకా ప్రభావతి ఏంటి అమ్మాయి సడన్గా ఇలా ఉదయం ఉదయం వెళ్ళిపోతుంది ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా రోహిణి అయితే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది. రాబోయే ఎపిసోడ్ ఇలాగే ఉండబోతుందండి. వీడియో ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.